పాటలు పాడుకోవాలి.
గోపీలోలుడా నందగోప బాలుడా గోపే తోచుకోరాగా, నేనే గోపిక పున్న చిట్టు చాటుగా ఊటే ఊదుకో బాగా. అల్లి బిల్లిగా పట్టుకో పైటది సయ్యని సాగని రాసకేళి కృష్ణ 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 ఒళ్ళంతా ఓపలేని తపన, కృష్ణ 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 ఒళ్ళంతా ఓపలేని తపన. గోపీలోలుడా నందగోప బాలుడా గోపే దోచుకోరారా, నేనే గోపిక పున్న చిట్టు చాటుగా పూటే ఊదుకో బాగా. కౌపించిలికై పెరుగంతా కౌపింతల్లు నీకిస్తా, ముద్దు చేముడి పాలన్నీ పొద్దులోనే అందిస్తా. ఏమంటూ ఎత్తులోనే నా బయట కొంగు పట్టుకో, నిన్నల్లో ముసుమాడే వయసంతా ఊయలుపుకో. నేనే కదా నీ రాధిక, నాకింతగా నువ్వుండగా. కృష్ణ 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 భజరే మస్తు మస్తు భజన, కృష్ణ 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 భజరే మస్తు మస్తు భజన. గోపీలోలుడా నందగోప బాలుడా గోపే దోచుకోరారా, నేనే గోపిక పున్న చిట్టు చాటుగా పూటే ఊదుకో బాగా.
సాయంకాలం సంధ్యలు శృంగారాల సంధ్యలు యమునా తీరం వెన్నెలు కిల్లా కిల్లా ఒత్తిళ్ళు నామంతే మోహనం పాడే రాగాల గోపి మందిరం వేలటి కొడుకులపై ఎత్తయ్యి గోవర్ధనం వచ్చే వచ్చే వైశాఖము గిల్లెగిచ్చే చలికాలము. కృష్ణ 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 నిపించం విచ్చుకోర కృష్ణ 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 నిపించం విచ్చుకోర కృష్ణ. గోపిల్లుడా నంద గోప బాలుడా గోకే దోచుకోరారా నేనే గోపిక నిన్న చిట్టు చాటుగా పుట్టే ఊదుకో బాగా. అల్లి బిల్లిగా అత్తకోర పైటని సయ్యని సాగని రాసగిలి హేళని కృష్ణ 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 ఒళ్ళంతా ఊపలేని తపన. కృష్ణ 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 ఒళ్ళంతా ఊపలేని తపన.
ఏంటి రాజా, వ్రతాలు పూజలు పునస్కారాలు అన్నీ అయిపోయినాయా?
చూసావా, నువ్వు నాకు చాలా రుణపడి ఉన్నావు. ఎక్కడుండేదాన్ని ఎక్కడ పడేలా చేశానో చూసావా?
ఆ రోజు కనుక నువ్వు అక్కడికి రాకపోతే ఈయన కంట పడేదానివి కాదు, ఈ ఇంటికి రాని అయ్యేదానివి కాదు.
ఇంటికేంట్రా, లంక, నా లంకకే రాణి. నీకు నిజం చెప్పనా, ఇక్కడికి వచ్చిన రోజు ఇష్టపడి వచ్చావు నమ్మకం నాకు లేదు. వచ్చిన తర్వాత నాకు దక్కుతావు నమ్మకం అసలు లేదు. ఏదో కష్టాలు పోవడానికి వచ్చావు అనుకున్నాను అంతే. కానీ ఈ రోజు ఎందుకో నువ్వు నాకు దక్కుతావన్న నమ్మకం పూర్తిగా ఉంది. చచ్చా, ఏంటిది, మంచి చీర కట్టుకో వెళ్ళు.
ఏంట్రా వచ్చినప్పటి నుంచి ఇలా బతిమాలడమేనా, ఇంకేం లేదా?
రే ఉండరా, వెళ్ళి చీర మార్చుకురా.
నా మనసేం బాగోలేదు, మా అమ్మని చూడాలి.
ఏంటది కొత్తగా మాట్లాడుతున్నావు? ఇక్కడికి వచ్చిన రోజే చెప్పాను, నేను తీసుకెళ్లి మీ వాళ్ళని చూపించే వరకు అడగకూడదని.
రాదా, మీ అమ్మకే బ్రహ్మాండంగా ఉంది.
మీ నాన్న విషయం నేను దగ్గర నుంచి చూశాను.
వెళ్ళు.
రే, చీర కట్టుకో పూలు పెట్టుకుంటే కుదరదు. పట్ట మేము గెస్ట్ హౌస్ దగ్గర ఉంటాం, పొద్దున వచ్చేది
వస్తావు.
నా బిడ్డ మీద చెయ్యేస్తారా? నీకెన్ని గుండెలున్నారా?
ఏంట్రా నాకే ఎదురు చెప్తున్నావు?
నా బిడ్డ మీద ఇంకొకసారి చెయ్యి పడ్డదా మర్యాద ఉండదు.
నా డబ్బు తిని నాతో ఉండడానికి తీసుకొచ్చిన దాని మీద చెయ్యేస్తే నాకే ఎదురు తిరుగుతావా? ఏరా, ఉంచుకోవడానికి కాదురా దీన్ని తీసుకొచ్చింది?
అంత లెవెల్ పెరిగిందారా నీకు? అయిపోతావురా రే.
ఏమిటండి ఇది? కట్టుకోడినారికి మేక కూడా పీక దిగే వరకు బ్రతకడానికి ప్రయత్నిస్తుంది. అన్నీ తెలుసున్నారు, చదువుకున్నారు, మీరు కూడా ఏంటండి ఇలా పిరికిదాన్నా?
రే ఏంట్రా నువ్వొచ్చి నీతులు చెప్తున్నావు? ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఇక్కడ నుంచి ఇంటి ఛాయలు కూడా నువ్వు రాకూడదు.
బలం బలగా ఉంది కదా అని మదం ఎక్కి రెచ్చిపోతుంటే చూస్తా ఊరుకోరు. ఇక్కడ
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? నోరు మూసి ఊరుకోవడానికి నేనే పరశురామైన కాదు.
ఏదో పని చేసినాడు ఎవడైనా ఒకటేనా? ఏమన్నా ఉంటే ఊరు పెద్దల ముందు చూసుకో, దానికి ఇలా చేయడం కాదు.
ఎవడ్రా నాకంటే పెద్ద? నేనేమైనా చేస్తాను, నీ ముందే చేస్తాను. ఏం చేస్తావురా?
నువ్వు పశువులా ప్రవర్తిస్తే పశువుకి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాను.
కుక్కైపోతావు. పశువులు వాళ్ళురా, నా ఎంగిలి మెతుకులకు ఆశపడి వచ్చిన కుక్కలు కుక్కలు రా వాళ్ళు.
నిజమే, వీడు మమ్మల్ని బలిపశులు చేసే ఇక్కడ తీసుకొచ్చాడు. ఇంతవరకు వీడికి బలి అవ్వకుండా నా బిడ్డను కాపాడుకుంటూ వచ్చాను, ఇంకా కాపాడుకుంటాను, సచ్చినంత వరకు కాపాడుకుంటాను. నువ్వెళ్ళు కిష్టయ్య, నువ్వెళ్ళు.
మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. పోరా పోరా పో.
ఆవిడికి ఏమన్నా జరిగిందో ఈ గడప మీద తెగ నరుకుతాను.
ఓహో, ఇదా విషయం. ఇంతవరకు వచ్చిందా? లేకపోతే వాడెందుకు మాట్లాడతాడు? కనక భాగవతమా? చెడు, ఈ క్షణం నుంచి ఈ ఇంటి గడప దాటావో బుక్కైపోతావు. పద.
అమ్మా,
అమ్మని చూడాలి.
సత్యవతి, ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నావు?
నీకోసం వస్తున్నాను.
నా కోసమా?
అవును,
ఏ
నా వల్లే మీ అమ్మ చనిపోయింది. మా ఇంటి అహంకారం, అంతస్తు, దుర్మార్గం చేసిన అవమానాన్ని భరించలేక చనిపోయింది.
సత్యవతి, అమాయకంగా ఏదో ఆశపడి వాడు చెప్పిన మాటలు నమ్మి మా అమ్మ మీ ఇంటికి వచ్చింది. కానీ అందరినీ పళ్ళ కోసం ఆశించే మనిషి మా అమ్మ కాదు.
ఏది ఏమైనా సరే జరిగిన దానికి కారణం నేను. అందుకే అర్ధరాత్రి పూట గడప దాటి ఒక నిర్ణయంతో వచ్చాను.
ఏంటి?